మాజీ ఎమ్మెల్యే కొఠారు అబ్బయ్య చౌదరి కొల్లేరులో చేపల చెరువులను లీజుకు తీసుకుని కోట్లాది రూపాయల లీజు సొమ్ములు చెల్లించలేదని కొల్లేరు గ్రామాల మహిళలు, కూటమి నాయకులు పోలీస్ స్టేషన్ వద్ద పెద్ద పెద్ద ఎత్తున ధర్నా చేశారు. అబ్బయ్య చౌదరి చెరువుల లీజు చెల్లించాలని శ్రీపర్రు, కోమటిలంక తదితర గ్రామాల మహిళలు ప్లకార్డులు ప్రదర్శిస్తూ నిరసన చేపట్టారు. గతంలో నలభై రెండు రోజులకు పైగా అబ్బయ్య చౌదరి ఇంటి ముందు ఆందోళన చేపట్టామని, అప్పట్లో కొంతమంది పెద్దల సమక్షంలో ఆరు కోట్ల రూపాయలు ఇస్తామని ఒప్పుకొని డబ్బులు తిరిగి చెల్లించకుండా ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారని ఆరోపించారు.
మధ్య అబ్బయ్య చౌదరి గారు మా ఇంటి మీద రాళ్ళు వేసారు, మా తలుపులు బద్దలు కొట్టారు. ఎక్కడ మేము అది చేయలే, శాంతియుతంగా చేస్తున్నాం. డబ్బులు మాకు ఆయన బాహి కానీ మేము ఆయన బాహి కాదండి. మేము తవ్విన చెరువుల్ని లాక్కుని ఐదు సంవత్సరాలు వేరే వాళ్ళకి లీజుకి ఇచ్చి ఆ డబ్బులు గ్రామస్తులు కట్టుకోకుండా, మాకు మేము తవ్వినందుకు మాకు కట్టుకోకుండా ఆయనే సహాయం చేశాడు. ఈ విషయం ఆ గ్రామస్తులందరూ తెలుసు. మొన్న వాళ్ళ వాళ్ళ నాయకులు మీటింగ్ పెట్టారు, ప్రెస్ మీట్. బాబు ఆనంద్ బాబు, ఏరా ఆనంద్ గారు, తమ్ముడు నువ్వే అన్నావు నాతో, అన్నయ్య నీకు చాలా అన్యాయం జరిగింది, నువ్వు తెరు నువ్వు తవ్విన చెరువు లాక్కోకూడదు, మేము చెప్పిన రామచంద్ర గారు వింటలేదు, నువ్వు వదిలిపెట్టొద్దు, నువ్వు పోరాటం చేయి అన్నాడు ఆయన. ఈ సంజీవ్ కుమార్ గారు, బావగారు మీకు జరిగిన అన్యాయమే, కానీ మేము చెప్పలేకపోతున్నాం, మేము అధికారులు ఉన్నాం కాబట్టి, మా నాయకుడు చేశాడు కాబట్టి మేము అది చెప్పలేకపోతున్నాం, మీ పోరాటం నువ్వు చేయని చెప్పిన వాళ్ళే మొన్న ఏం చెప్తున్నారు, ఎవరికి ఇవ్వాలి, మేము ఎంత ఇవ్వాలి, లెక్క చూసారా, తల ఒక మాట చెప్తున్నారు అంటున్నాడు ఆయన. రమ్మనండి, వాళ్ళనే పంపండి, మేము ఉంటాం ఇక్కడ, ఎవరితో వేరు ఏంటనేది పోలీసులతో సహా ఇంటెలిజెన్స్ రిపోర్ట్ సహా ఉంది.
మా పైడి చింతపాడు గ్రామంలో వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు జనసేనలోకి వచ్చి ఈ రోజున పైడి చింతపాడు గ్రామం అంటే బంగారు చింతపాడు, అలాంటి గ్రామాన్ని ఇవాళ సర్వనాశనం చేసి తింటా కూడా తిండి లేకుండా చేశారు. ఈ రకంగా మరి జనాన్ని తయారు చేశావు. దయచేసి ఇప్పుడైనా మీరు కూడా మాజీ శాసనసభ్యులే, ఒక వ్యక్తి చదువుకున్న వ్యక్తి కాబట్టి మీ తరపున ఎవరిని పంపిస్తావో పంపించు. మీడియా వారు ఉంటారు, సంబంధించిన అధికారులు ఉంటారు. దయచేసి తొందరలోనే ఏం చేయాలి ఏంటనేది తొందరగా కూర్చుని పరిష్కారం చేద్దాం. అంతే తప్ప ఇవాళ మేము దీక్ష పెడితే రేపు పొద్దున ఒక ఐదుగురు ఆరుగురు కేకేసి మాకు కౌంటర్ ఇచ్చి రకరకాలుగా మాట్లాడిస్తాం, బాగోదు.
ఇంతమంది మహిళలు గ్రామం గ్రామం నుంచి తరలిస్తున్నాం. ఎందుకనంటే మాకు కడుపు రగిలి ఏంటి మా లీజు న్యాయంగా వచ్చింది మాకు రాకుండా మరి మయానోళ్ళు తినేశారా, మరి అబ్బయ్య చౌదరి గారు తినేశారా, వాళ్ళ నాన్నగారు తినేశారా అన్నది మాకు తెలియట్లా. మాకు తెలియట్లా తెలియ తెలియాలి, మాకు తెలియాలి, మా లీజు మాకు రావాలి, న్యాయంగా మా లీజు మాకు రావాలి. మరి రా మరి బ్రతకడానికి ఎంతో మంది కొన్ని కొన్ని ఊర్లు వెళ్ళిపోతే పిల్లల చదువులు పాడైపోతున్నాయి. మరి టయానికి హాస్పిటల్కి మా పెద్దవాళ్ళని తీసుకెళ్ళలేకపోతున్నాం. మరి మాకు న్యాయం చేకూర్చిందిగా మాకు కోరుతున్నామండి.
మా పైడి చింతపాడు గ్రామంలో.